అందరికీ నమస్కారం. కార్యక్రమం ప్రారంభించే ముందు గురువు గారు బ్రహ్మర్షి Patriji గారికి ఒకసారి మనం ధన్యవాదాలు చెప్పుకుందాం. మనం నిన్నటి నుంచి ఒక విషయమే చెప్పుకుంటున్నాం, యోగీశ్వర్ల సందేశాలు ఉన్న దాని మీద చెప్పుకుంటున్నాం. మొన్నటిదాకా బుద్ధుడు యోగీశ్వరుడే. అలాగే ఇంకా చాలామంది చెప్పారు కాబట్టి వాళ్ళే కూడా చెప్పుకుంటున్నాం. ముఖ్యంగా వశిష్ఠ మహర్షి యొక్క సందేశం. చాలా సందేశాలు ఇచ్చారు, ఒక పాయింట్ మీద చెప్పుకున్నాం సార్. యథాయాతి తథాయాతి, యద్గచ్చతి తద్గచ్చతి. అంటే వచ్చేది వస్తుంది, పోయేది పోతుంది. మనకి వశిష్ఠుల వారు చెప్పింది వచ్చేది వస్తుంది అన్న దాని మీద చెప్పుకున్నాం. ఈరోజు పోయేది పోతుంది అన్న దాని మీద కూడా చెప్పుకున్నాం. సదానంద యోగి ఏమన్నారంటే, వస్తే రాని, ఉంటే ఉండని, పోతే పోని అని చెప్పిందే Patriji గారు కూడా మనకు చెప్పారు. ఇంచుమించు వశిష్ఠుల వారు చెప్పింది, Patriji గారు చెప్పింది కూడా ఒకటే. వస్తే రాని, ఉంటే ఉండని, పోతే పోని. ఎందుకు వచ్చిందో నీ కారణం తెలియదు, ఎందుకు ఉందో కూడా నీ కారణం తెలియదు, ఎందుకు పోతుందో కూడా నీ కారణం తెలియదు. ఇవన్నీ ఎందుకు తెలుసుకోవాలి అంటే ఎప్పుడూ సంతోషంగా ఆనందంగా ఉండాలి.
మనోడు జీవించేదే దానికోసం, డబ్బు సంపాదన కోసం జీవించట్ల. వస్తుందని సంబరపడరాదు, పోతూ ఉందని బాధపడరాదు. అదే చెప్పాడు సదానంద. కోరి సాధించరాదు, కోరక వచ్చింది కాదని రాదు. వస్తూ ఉంటే వస్తూ ఉందని సంబరపడరాదు, పోతూ ఉంటే పోతూ ఉందని బాధపడరాదు. ఇక్కడ వశిష్ఠుల వారు కూడా చేసిన బోధ. వచ్చేవి కూడా మూడు రకాల కారణాలు చెప్పుకున్నాం. ఎవరికైనా సరే కోరితే రాదు, ప్రారంభ జన్మల్లో అర్హతను బట్టి వస్తుంది. నీ అర్హత యవ్వనంలో వచ్చిందనుకో, యవ్వనంలో నువ్వు వస్తాయి, నీకు కలిసి వస్తాయి. అంతకుముందు తిండికి కూడా ఏడ్చేవాడు, కానీ అర్హత వచ్చింది. కానీ నేను ఇంకోటి కూడా చెప్తున్నానండి, అర్హత అన్నది గత జన్మల్లో చేసుకుంటేనే వస్తుంది అనే అభిప్రాయం చాలా మందిలో. ఈ జన్మలో చేసుకున్నా కూడా అర్హత సంపాదించుకునే అవకాశం ఉంది. ఈ విషయం చాలా మందికి అర్థం కాదు. ఎంతో మందిని చూశాను. మౌలాలి రమణ అని చెప్పి ఉండేవాడు. వాడిని ఎగ్జాంపుల్గా తీసుకుంటే మాచవరంలో ఉండేవాడు, ఈస్ట్ గోదావరి. ప్రారంభంలో ఇంచుమించు 2004-5 ఆ ప్రాంతాల్లో ఈస్ట్ గోదావరి మొత్తం తిరిగిన మండపేట ఇవన్నీ ఎవరు ఉండేవారు కదా అక్కడ. ఎవడున్నాడు అంటే ఈడు ఒక్కడే కనపడ్డాడు. వెళ్ళాను ఆడింటికి. ఓ వారం రోజులు తిరగాలనుకుంటున్నాను, కాస్త నా క్లాస్లో ఏర్పాటు చేయాలన్నాను. అక్కడ ఎవరైనా ఉండాలంటే ఉండాలి, మరి ఉండడానికి ఎక్కడా అవకాశం లేదు. ఎలారా అంటే నేను వెళ్ళడం కారులోనే వెళ్ళాను, మా ఇంట్లో ఉండొచ్చు అన్నాడు. సరే అని ఇంట్లోకి వెళ్ళాను. ఇల్లు అంటే అక్కడ దాని కిటికీలు లేవు, ఏమి లేవు, బొమ్మ ఉంది, గొడౌన్ అది, ఎవడో గొడౌను అది రెంట్కి తీసుకుని అందులో ఉంటున్నాడు. ఆ బయట ఎక్కడో టాయిలెట్ బాత్రూమ్ ఉన్నాయి, అది తలుపులు ఊడిపోయి ఉన్నాయి, తలుపులు ఏదో దారికి అడ్డంగా పెట్టాడు అంతే, కిటికీలు లేవు. సరే, ఇంట్లో మంచాలు ఉన్నాయంటే మంచాలు లేవు, పిల్లోస్ ఉన్నాయంటే అయ్యి లేవు. ఆడేం చేశాడంటే 2 దుప్పట్లు వేశాడు నేల మీద, దాని మీద పడుకోమన్నాడు. ఏం చేయను, మన భీమవరం వెళ్ళాలంటే 2 గంటలు వెళ్ళాలి, 2 గంటలు రావాలి, ఎందుకు వచ్చింది వాడు. అంచేత సరే అక్కడే పడుకున్నాడు. 4-5 రోజులు ఉన్నాడు ఆడి ఇంట్లో. అది బట్టల కొట్టు. బట్టల కొట్టు అంటే ఓ బీరువాలో కొన్ని జాకెట్ ముక్కలు ఉన్నాయి, ఏ కొన్ని టవల్స్ అయ్యో ఉన్నాయి, అన్నీ కలిపితే 1000 రూపాయలు ఉండదు అట్లకి అమ్ముతాం, లేకపోతే 2000 ఉంటుందేమో. ఓ గ్యాస్ పొయ్యి ఉంది, ఇద్దరు పిల్లలు ఉన్నారు, నలుగురికి 4 కంచాలు, 4 గ్లాసులు, అవి 2-3 గిన్నెలు ఉన్నాయి. అదే ఆడి సామాను. పైకి ఏం మాట్లాడలేదు, వాడిని ఏం అనలేదు కూడా నేను. వాడేం చేస్తాడు వాడు పోషణ. విచిత్రం ఏంటంటే రోజుకు 2 క్లాసులు 3 క్లాసులు పెట్టాడు. మొత్తం 24 క్లాసులు చెప్పాను నేను ప్రతి పల్లెటూరు. అది ఏం చేసేవాడు అంటే జాకెట్ ముక్కలు అమ్మి ఆ డబ్బుని పెట్రోల్ కొట్టించి బైక్ మీద తిరిగి ప్రచారం చేసేవాడు.
ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది ఆడి పొజిషన్ ఎలా ఉందో. కానీ వాడు అలా నిరంతరాయంగా చేస్తూనే ఉన్నాడు వాడు ప్రచారం. అది వాడు తిన్నా తినకపోయినా, ఉన్నా ఉండకపోయినా చేస్తూనే ఉన్నాడు. ఒక 2-3 ఏళ్ళు పోయేసరికి, 4 ఏళ్ళు పోయేసరికి ఎందుకో నాకు తెలీదు, వాడు హైదరాబాద్ వెళ్ళాడు. అక్కడ ఏదో చిన్న షాపు రెంట్కి తీసుకున్నాడు. వాడు వెళ్ళినట్టు ఇవి కూడా నాకేం తెలియవు, తర్వాత తెలిసింది 3-4 ఏళ్ళ తర్వాత. ఆ బట్టల కొట్టు కలిసి వచ్చినట్టుంది వాడికి, స్టాక్ బాగా పెరిగింది, బాగా సంపాదించాడు. ఆ షాపును బాగా పెద్ద చేశాడు. గుమాస్తాలను మెయింటైన్ చేసే స్థాయికి కూడా వచ్చాడు. ఆశ్చర్యపోయాను, ఎలా ఉండేవాడు, ఏ స్థాయికి వచ్చాడు. సార్ సూరత్ వెళ్ళొచ్చాను. సూరత్ వెళ్ళొచ్చి హైదరాబాద్ వచ్చినప్పుడు సూరత్ విషయాలు చెప్పాను. ఒరే చాలా తక్కువ ఉన్నదిరా, నువ్వు ఇక్కడ ఈ బట్టల వ్యాపారం చేస్తున్నావు, నువ్వు సూరత్ వెళ్తే చాలా తక్కువ కొనుక్కోవచ్చు, ఇక్కడ హోల్సేల్ షాపులో కొంటున్నావు నువ్వు అని అంటే వెళ్ళాడు. సూరత్ వెళ్ళాడు. 4 లక్షల రూపాయలు పట్టుకెళ్ళి క్యాష్తో కొన్నాడు అక్కడ. ఆశ్చర్యం వేసింది నాకు. అరే ఎంత సంపాదించాడు ఈడ. అబ్బాయినేమో ఇంజనీరింగ్ చదివించాడు, అమ్మాయి కూడా మంచి చదువు చదివించాడు, ఇంట్లో ఫర్నిచర్ కొనుక్కున్నాడు. ఇవన్నీ చూసి ఎలా ఉండేవాడు, ఎలా అయిపోయాడు ఆలోచించాను. అప్పుడు ఇప్పుడు అర్థమైంది, వాడు చేసిన సేవే అర్హత సంపాదించి పెట్టి ఆ స్థాయికి వచ్చాడు అన్నది అర్థమైంది అక్కడ. ఓహో, అలా అయితే ఇక్కడ మనం ఈ జన్మలో మనం చేసుకున్నా కూడా మన ఆర్థిక స్థితి మార్చుకోవచ్చు అన్నది అర్థమైంది అప్పుడు. యాక్చువల్గా నా పొజిషన్ ఏమైందంటే, మంచి పొజిషన్లోనే ఉండేవాడిని, మా వాళ్ళు వ్యాపారాలు ఉండేవి. కానీ నా ప్రణాళిక అది కాదు, డబ్బు సంపాదించడం, గొప్పవాడు కావడం అన్నది కాదు. అయినా నేను ఆ మైకంలో పడిపోయి నా ప్రణాళికని నిర్లక్ష్యం చేశాను. ప్రకృతి ఊరుకోదు కదా. ఒక టైం వచ్చేసరికి ఇంచుమించు Patriji గారు పరిచయం అయ్యే టైం అది, ఒక ఏడాది రెండేళ్ల నుంచి దెబ్బలు తగులుతాం మొదలెట్టింది. లాస్ అన్నది ఎరగని ఉండి లాస్లో పడ్డా. ఎన్ని రకాల వ్యాపారాలున్నా ఆదాయం కనబట్ల. ఏంటి ఇలా అయిపోయింది ఈ పరిస్థితి అనుకున్నా. చాలా తిప్పలు పడుతున్నాను. అది కాదు ఇది, ఇది కాదు అది, ఎన్ని చేస్తున్నా సరే, మన మేధస్సు అంతా ఉపయోగించినా సరే ఎదరికి నడవట్లేదు బండి. ఆ టైంలో పత్రిక పరిచయమే. కానీ ఎందుకో తెలీదు, ఆయన చాలా ఆకర్షితుని అయ్యాను ఆయనకి. నాకు కావాల్సింది అదే, నేను చేయడానికి వచ్చింది కూడా అదే అనుకుంటా. అందుకే లోపల ఆత్మ నుంచి దానికి ప్రభావితం అవడం జరిగింది. అప్పుడే ఈ వ్యాపారాలు మానేయడం, ఈ కార్యక్రమాలు తిరగడం అవి మొదలెట్టా. 12 ఏళ్ళు అలా ఏ మార్పు లేదు. చాలా ఇబ్బంది పడ్డాను నేను 12 ఏళ్ళు ఇంచుమించు 2012 దాకా, 2002 నుంచి ఒక 10 ఏళ్ళు లెక్కేసుకోండి. చాలా ఇబ్బందులు పడ్డా. పైకి కనిపించే ఉండ కాదు, పైకి మటుకు మామూలుగానే ఉండేవాడు. 3 రోజుల క్లాసు స్టార్ట్ చేశాను, దాన్ని ఏమీ లెక్క చేయకుండా నిర్వహించాను, అన్నీ చేశాను. 2012 జరిగి 13 వచ్చేటప్పటికి మళ్ళా అర్హత పెరిగింది నాకు. నేనేం మానలేదు, ఈ ప్రచారం మానలేదు, పుస్తకాలు రాయడం మానలేదు, ఊరూరు తిరగడం మానలేదు, 3 రోజుల క్లాస్ మానలేదు. ఈ సేవ అలా కంటిన్యూ చేశాను. ఈ చేసిన సేవ, 10 ఏళ్ళు చేసిన సేవ ఫలితం 2012-13లో ఎఫెక్ట్ కనిపించింది. అంతకుముందు ఏం చేద్దామన్నా కలిసి వచ్చేది కాదు. కానీ అప్పుడు అనుకోకుండా ప్రతిదీ కలిసి వచ్చింది. నాకు వ్యాపారం లేదు, బిల్డింగ్లు కట్టాను, అవి వెంటనే రెంట్స్ వచ్చేవి. ఆ వచ్చిన రెంట్స్ తోటి మళ్ళా కట్టాను, మళ్ళా రెంట్స్ పెరిగేవి. ఇలా చాలా బిల్డింగ్లు వేసాను. ఒక పక్క ఈ ప్రచారం చేస్తున్నాను, ఒకటి అది చేస్తున్నాను. ఎన్నోసార్లు చెప్పాను, మా వాళ్ళకి చెప్పాను, ఇంట్లో చెప్పాను, అందరికీ చెప్పాను. 10 సంవత్సరాలు చేసిన సేవా ఫలితమే ఇప్పుడు మళ్ళా మన దశ మారడానికి కారణం అని చెప్పాను. అంటే అంతకుముందు అర్హతను బట్టి ఎంతవరకు రావాలో అంతవరకు వచ్చింది. కానీ నా ప్రణాళిక అది కాదు. అంచేత నాకు కావాల్సింది అది కాదు, దెబ్బతిన్నా. మనం అనుకున్నాం కదా, కోరింది రాదు, కావాల్సింది వస్తుందని. నాకు కావాల్సింది అది కాదు, డబ్బు కాదు, జ్ఞానం. అందుకే జ్ఞాన మార్గంలోకి వచ్చాను, పత్రిక పరిచయం అయ్యారు. అది నాకు కావాల్సింది ఏంటి? 10 మందికి జ్ఞానాన్ని అందివ్వడం. దానికి కావాల్సిన అన్నీ సమకూరుతుంది. అలాగే శ్రీకాంత్ కూడా ఏమీ లేకపోయినా తను చేసే పనుల వల్ల అర్హత సంపాదించాడు. తినడానికి కూడా ఉండేది కాదు. ఎక్కడ భోజనం పెడతానంటే అక్కడికి వెళ్ళి తినిచ్చాం.
అంత హీనంగా ఉండేవాడు. అలాంటి వాడు ప్రచారం చేయరానైనా గొప్ప పనిరా, అది గొప్ప సేవ అని చెప్తే చేశాడు. మరి దాని ఫలితమే ఆర్థిక స్థితి బాగా పెంచుకున్నాడు. వాడికి సంబంధం చూసేటప్పుడు కూడా సరైన ఆర్థిక స్థితి లేదు, కానీ చేసిన దాని ఫలితం ఊరికే పోదు. అలాగే మధు, వాడు కట్టుబట్లతో వచ్చాడు, చేస్తున్నాడు, చేసే సేవ చేస్తున్నాడు. పైసా జేబులో ఉండేది కాదు, నెలవలోకి వచ్చాడు. మీరు ఆశ్చర్యపోతారు, నెలవ చూ అర్థమైంది అది చేసేదాని ఫలితమే వాడి పరిస్థితి మారడానికి కారణం. అలా ఇంకా ఎంతోమందిని చూశాను నేను. అది నువ్వు చేసేది చేస్తూ ఉంటే వచ్చేది వస్తుంది నాయన, చెయ్యవలసింది చేయనైనా, రావాల్సిన దాని గురించి ఎందుకు ఆలోచిస్తావు? అదే మనం నేర్చుకోవాల్సింది. నువ్వు ఆశపడినా రాదు, కష్టపడినా రాదు, ఆరాటపడినా రాదు, ఏం చేసినా రాదు. అర్హత సంపాదించుకో, ఖచ్చితంగా వచ్చేది వస్తుంది. అలాగే పోయేది కూడా పోతుంది. చాలామంది సంపాదించుకుంటారు, సంపాదించుకున్న దాంట్లో మళ్ళీ పోతూ ఉంటుంది, ఎంతో బాధపడిపోతారు. వచ్చింది పోయింది అని కూడా అనుకోరు, బాధపడిపోతారు. పోవాల్సింది ఉంది, పోయింది, దాని గురించి ఆలోచిస్తారు ఎందుకు? తెలుసుకోండి ఇది. శ్రీకాంత్ కూడా దెబ్బలు తిన్నాడు, నాకు తెలుసు, ఆడికి తెలీదు. పోవడానికి కారణం ఉంటుంది, రావడానికి కారణం ఉంటుంది. నడిపించే ప్రకృతి తెలుస్తుంది అంతా.
అటుకు ఒక బిల్డింగ్ కట్టవలసినోడు బిల్డింగ్ కూడా కట్టలేని పరిస్థితిలో ఉన్నాడు, కొనలేని పరిస్థితి. ఏమైంది? వచ్చిందంత పోయింది అంతే. పోవడానికి కారణాలు ఉంటాయి, రావడానికి కారణాలు ఉంటాయి. బాధపడితే ఎవడేం చేస్తాడు? చేత మీరు కూడా పోతూ ఉండొచ్చు. పోయిందని మీరేం బాధపడక్కల, వచ్చిందని సంబరపడక్కల. ఒకటే గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు చెప్పుకుంటున్నాం, ఏది శాశ్వతం కాదు. పోయిందన్నది శాశ్వతం కాదు, వస్తుందన్నది శాశ్వతం కాదు. రావడానికి అది కంటిన్యూ అలా వస్తుందనేమి లేదు, పోవడము అలా పోతుంది అన్నది కూడా ఉండదు. ఏది శాశ్వతం కాదు, అది ఒకటి గుర్తెట్టుకోవాలి. చేతే వస్తుందని సంబరపడరాదు, పోతూ ఉందని బాధపడరాదు. అదే సదానంద యోగి చెప్పింది. కోరద్దు అన్నాడు ఆయన, కోరి సాధించరాదు. కోరక వస్తూ ఉంటే కాదని రాదు, కోరి సంపాదించకు. కోరకపోయినా ఎవరో ఒకరు ఇస్తున్నాడు, దాన్ని ఏం కాదనక్కల. వాళ్ళేదో పుణ్యం కోసం, అది చేసిన దాని ఫలితం కోసం ఎవరి స్థాయిలో వాళ్ళు ఎవరు ఎంత చేయాలనుకుంటారో చేసుకుంటారు. అది నీకు సంబంధం లేదు. Patriji గారిని కూడా గమనించాను, ఎవడిచ్చినా సరే ఆయన చేసే కార్యక్రమాలు ఖర్చు పెట్టేస్తాడు ఆయన. అదే ఆయనలో ఉన్న గొప్పతనం. ఆయనకి ఎంతోమంది బట్టలు ఇస్తూ ఉంటారు, వాళ్ళకి వీళ్ళకి ఇచ్చేస్తూ ఉంటాడు ఆయన. అక్కడికి స్వీట్ ప్యాకెట్ పట్టుకొస్తే అక్కడే ఇచ్చేస్తూ ఉంటాడు. ఇప్పుడు మేము అదే నేర్చుకున్నాం. 1వ తారీఖు రాగానే ఎంతోమంది ఎన్నో ఇస్తారు. 3వ తారీఖు వెళ్ళి చూడండి గదిలో ఒక్కటి ఉండదు.
అవి చూడగల ఇస్తూ ఉండమే. ఇస్తూ ఉంటే వస్తూ ఉందండి, ఇవ్వకపోతే రాదండి. గుర్తుపెట్టుకోండి, ఇది నా రహస్యం. అదే ధనమే కాదు, జ్ఞానమైనా సరే నువ్వు ఇస్తూ ఉంటే వస్తాయి. అందుకే మిమ్మల్ని ఇమ్మనే చెప్తున్నాను నేను. తిరగండి, టైం వేస్ట్ చేయకండి, ఎంజాయ్ చేయడానికి టైం ఉపయోగించకండి. మీ శక్తులన్నీ, మాట్లాడే శక్తి, చూసే శక్తి, వినే శక్తి, పనిచేసే శక్తి, అద్భుతమైన జ్ఞానాన్ని ఇవ్వడానికి ఉపయోగించండి. జ్ఞానం కంటా గొప్పది లేదు. ఆ పని మీరు అందరూ చేస్తున్నారు. ఆ ఇవ్వడంలో ఇంకా మీరు నైపుణ్యం సంపాదించాలనే మరి రేపు spiritual ట్రైనింగ్ వర్క్షాప్ అని పెట్టాం. రీసెర్చ్ మామూలుగా ఇస్తున్నారు రొటీన్గా, అందులో ఇంకా నైపుణ్యం పెంచాలి. ఏదో ఆ పుస్తకం చదివి చెప్తున్నారు, అది చదివి చెప్పడం కాదు, దాంట్లో ఉన్న ప్రతి పదము అర్థం మీరు చెప్పగలగాలి. ఒక పదాన్ని తీసుకుంటే ఆ గంట క్లాస్ అయిపోవాలి, ఆ స్థాయికి ఎదగాలి మీరు. ఆ ఉదాహరణలు, ఆ ఉపమానాలు ఇవన్నీ కూడా అలా తయారవ్వాలనే మీ అందరూ నా ఆకాంక్ష. చేత రేపు మరికొన్ని విషయాలు చెప్పుకుందాం. అవకాశం ఇచ్చి మీ అందరికీ ధన్యవాదాలు చెప్తాను.